తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు వన్ సెకండ్ హరి అక్కడి నుంచి అండి అయిపోయింది Well, I welcome you all to the biggest Garbha night in the Hyderabad 2024 presented by Renewable Devils and we have the special guest on the stage, Sujata Kaluadalu. Please ma'am, we are honored to have here. Yeah, she is the Arya Vaishya Corporation Chairman, Telangana Congress Official yeah. Speaks Person. Thank you ma'am, thank you for visiting. కెన్ వి నవరాత్రుల మొదటి రోజు హాకీ గ్రౌండ్ లో ఇంత పెద్ద మంచి వాతావరణంలో అందరు కూడా అన్ని తరగతులకు చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ఇంత పెద్ద గ్రౌండ్ లో మరి ర్బా ఆడుకుంటూ ఎంతో ప్రాముఖ్యతమైనటువంటి బతుకమ్మను కూడా ఆడితే బాగుంటుంది అనేది ఒక చిన్న ఆలోచన ఈరోజు మొదటి రోజు చిన్న స్టెప్ కూడా ఈ ఆర్గనైజ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సందీప్ చంద సోదరుడికి అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని కలిసి చేసినటువంటి తమ్ముడు మరి గంగాధర్ గారికి అలాగే ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకున్నందుకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అలాగే సంవత్సరం పొడవునా కోరికలు నెరవేరాలని భగవంతుడు మీకు అండగా ఉండాలని మీకు మీ కుటుంబానికి తెలంగాణకి ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సోదరులకు అందరికీ కూడా పండగ శుభాకాంక్షలు బతుకమ్మ నవరాత్రులు అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సందీప్ కి మరోసారి థ్యాంక్స్ చెప్పుకుంటూ మరి ఇంత దిగ్విజమైనటువంటి కార్యక్రమం చేసిన వారి సతీమణికి కూడా ఆయన వారి వెనకాలీమణికి కూడా సాయి శ్రీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు పండుగ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ సో మచ్ సుజాత గారు ఫర్